యొక్క పూజా కార్యక్రమంలో మన దగ్గర ప్రస్థాపన ఇవ్వడం జరిగింది నన్ను ఆహ్వానించి అది ఇక్కడ దేవుడి దర్శనం చేయించుకొని అది నన్ను జీవించినటువంటి నాతో పాటు వచ్చినటువంటి పెద్దలు మీ ప్రాంత కార్పొరేటర్ రంగ గారికి రాజేందర్ గారికి కోట్య గారికి అది ఇక్కడ ప్రస్తుత చేయాల్సింది ఈ డ్రైనేజ్ సిస్టమ్ బాగా చేయాలి డ్రైనేజ్ సిస్టమ్ బాగా చూసుకున్న రోడ్ కొంచెం లెవెల్ పెంచి రోడ్ వేస్తే రోడ్డు ఉంటుంది తప్పకుండా తర్వాత నాకు తెలుసు కాబట్టి వచ్చినప్పుడు చూసినాం కాబట్టి ఆ డ్రైనేజ్లో వన్ సైడ్ అయినా సైడ్ రాలేదు సో రెండు సైడ్ కూడా డ్రైన్స్ అయిన తర్వాత బ్రిడ్జ్ కూడా హై బ్రిడ్జ్ ప్లాన్ చేస్తున్నాం దాని ప్రపోజల్ కూడా పెట్టినాము సో అది కూడా అక్కడ ఆ రోడ్ పని కూడా డ్రైనేజ్ అయిన తర్వాత అప్పుడు కానీ రోడ్ రోడ్లు వేస్తే రోడ్ కరా తప్పకుండా ఈ కాలనీ కంప్లీట్ చేస్తాం ఈ రోడ్ కూడా చేస్తాం మీకు ఎలా ఎలా అండగా ఉంటాం అన్ని విధాలుగా అందుబాటులో ఉంటాం మీరందరూ కూడా భగవంతుడి దానితోని సుఖశాంతులతో అదేవిధంగా మరి పా ఆరోగ్యాలతో పాడి పనులు అందరితో మరి అందరు ఉన్నత ప్రాంతాలలో మంచి జీవితాన్ని జీవించాలంటే ప్రసాదించాలని చెప్పి దేవుని కోరుకుంటూ మరి తప్పకుండా మన కారణ నిబంధులు అన్ని విధాలుగా మేము అండగా ఉంటాం కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుంది మీకు అందరూ కూడా తెలుసు ఇప్పుడు ప్రజల గురించి ఏమేమి చేస్తున్నారు అవేస్తారు అంతా సో కాబట్టి మనము దాంట్లో పోకుండా మీరందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి మీరందరూ కూడా పూర్తి సహకారాన్ని ఇంతకుముందు అందించారు రాబోయే మూడు మీద ఫ్రూట్ సహకారాన్ని అందించాలని చెప్పి తప్పకుండా మీ పాల్ మన విడ ప్రజలందరికీ కూడా తెలుపుతున్నాను ప్రతి ఒక్కరికి కూడా అందరం ప్రేమ ప్రావంలో అందరం కూడా మంచి పండాలు తెలుసుకొని రాబోయే కాలంలో అందరూ కలిసి వెళ్లి పండుగ చేసుకున్న తప్పకుండా తీసుకోవే బాధ్యత మేము తీసుకుంటామని కూడా తెలియజేస్తున్నాము మీ అందరూ కూడా అదేవిధంగా సహకరించండి మీకు ఎన్నికలు అప్పిన విధంగా తప్పకుండా చేపించే బాధ్యత మాది ప్రతి ఒక్కరి తెలియజేస్తున్నాము तकोले त मार्दिले नमस्ते नमस्ते भन्ने फन्डको जुन दोस्रो वालबाट नडल दिलामा हालैले भारतको अर्थतन्त्रले यो दलमीको लो लेभलमा पुगेको छ फर्स्ट आवरले रोडक्सले